స్థానిక ముప్పై ఆరో వార్డు ఆదెమ్మ దెబ్బలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది రెండు వార్డుల్లో ఉన్న ప్రజానికం అంతా కూడా ఈ మెడికల్ క్యాంప్ని సద్వినియోగపరుచుకుంటా ఉన్నారు. మెడికల్ క్యాంప్ ఒక అంశం అయితే, ఈ వాంబేలు ఎక్కడైతే మెడికల్ క్యాంపులు నడుస్తూ ఉన్నాయో ఈ రోజుకి మూడో క్యాంప్ ఇది. ఇంకా ఏడు రోజులు ఉంది. రాజమండ్రిలో ఉన్న ప్రతి వాంబే ఏరియాలోనే, వాంబే హౌసింగ్స్ ఉన్న ఏరియాలో మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాం. అసలు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాలు వాంబే. అక్కడ ప్రభుత్వం చాలా దృష్టి సారించాలి. ఒక ప్రాపర్ వాటర్ ఫెసిలిటీ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అక్కడ సిస్టంతో పాటు క్లీనింగ్ ఇవన్నీ కూడా ఎలా నడుస్తున్నాయి అన్నింటి మీద కూడా కాన్స్టెంట్గా పర్యవేక్షణ చేసుకుంటూ ఉండాలి. కానీ ఇక్కడికి మాకు వచ్చినప్పుడు అర్థమవుతా ఉంది ఏంటంటే, గత నాలుగు సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నాం, డ్రైనేజ్ సిస్టమ్ బాలా, దాని మీద పర్యవేక్షించే వాళ్ళు సరైన వాళ్ళు లేరు, ఎక్కడికక్కడ నీటి సమస్య ఉంది. ఇవన్నీ కూడా కాన్స్టెంట్గా చెప్తానే ఉన్నాం. రెండు సంవత్సరాలకు ఒకసారి కమిషనర్ గారు దయదలిచినప్పుడు పనులు చేయిస్తూ ఉన్నాం. కానీ చాలా దారుణం. ఆ డ్రైనేజీలు కూడా చూస్తే రెండు నెలలు అయ్యి ఉంటుందేమో, డీసిల్ట్ తయారైపోయినాయి. డీసిల్టింగ్ చెయ్యక అధికారులను అడిగితే చేసేస్తున్నాం అంటారు. వ్యవస్థ అంతా కూడా గందరగోళంగా ఉంది. ఇంత అధ్వానమైన పరిస్థితుల్లో కూడా చెత్త పన్ను తీసుకుంటున్నారు. వాళ్ళు వీళ్ళ పైన బాధిని అన్నీ కూడా లాగేస్తున్నారు. ఎందుకు కడుతున్నారు అని అంటే కట్టడానికి మాకు ఇష్టం లేదని, అసలు మేము ఎందుకు కట్టాలి ఇంత అధ్వానంగా ఉన్నప్పుడు. కానీ కట్టకపోతే ఇచ్చే పెన్షన్లోనో లేకపోతే ఇంకేదైనా సరే సంక్షేమ కార్యక్రమం బెదిరిస్తున్నారు వాలంటీర్లు అని చెప్తున్నారు. కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, పనులు నడుస్తూ ఉన్నాయి. పనులు నడుస్తూ ఉన్నప్పుడు ఆ జ జరుగుతున్నప్పుడు వైసీపీ నాయకులు వచ్చేస్తారు, నుంచుంటారు, మా ప్రభుత్వం అని చెప్తారు. కానీ పని స్టార్ట్ అయిన తర్వాత ఎండ్ అయ్యేంత వరకు ఆ మధ్యలోనే ఏదైతే సమస్యలు వస్తాయి, డ్రైన్లు చేస్తున్నప్పుడు వాటర్ పైప్ లైన్ ఎరగచ్చు, లేకపోతే ఆ అలైన్మెంట్ మా దగ్గర వద్దనొచ్చు, ఇంకోళ్ళు నా దగ్గర వద్దనొచ్చు. ఇవన్నిటిని కూడా పర్యవేక్షించుకోవాలి. బాధ్యత లేకుండా చేస్తా ఉన్నారు. అభివృద్ధి అభివృద్ధి అని అనేవాళ్ళు చెప్తా ఉన్నాం. అభివృద్ధి అంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు జరిగితేనే మంచి జరిగితేనే అభివృద్ధి. ఈ ప్రాంతం వాళ్ళకి మంచి చేయగలిగితేనే అభివృద్ధి. వీళ్ళైతే చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు. పర్యవేక్షించాం, అధికారులకి విజ్ఞప్తి చేశాం, కొన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మిగతా వాటిని గౌరవ కమిషనర్ గారికి ప్రతిపాదిస్తా ఉన్నాం. ఏదేమైనా మిగతా వారం రోజుల్లో కూడా తిరిగితే అర్థమవుతాయి ఎంత అధ్వానమైన పరిస్థితుల్లో వాంబే హౌసింగ్స్ ఉన్నాయన్నది. తప్పకుండా రేపటి రోజున TDP జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వాంబే సిస్టమ్స్ అన్నింటిని కూడా క్లస్టర్ కింద తీసుకొని వాళ్ళకి ఒక ప్రాపర్ శానిటేషన్ టీమ్ అనేది వేసి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళన్నింటినీ కూడా ఒక యూనిట్ కింద తీసుకొని వాళ్ళకు ఉన్న సమస్యలు ఏ విధంగా చేయాలన్నది ఒక స్పెషల్ గ్రాంట్ తీసుకొచ్చి వాళ్ళకి సమస్యలు లేకుండా చేయాలన్న ఆలోచనలో కూడా TDP జనసేన ఉంది. దాన్ని కూడా ఒక కార్యాచరణ కింద ఏ విధంగా తీసుకోవాలన్న దాని మీద కూడా పేపర్ మీద పెట్టి ప్రజలకు కూడా అవగాహన కల్పించే కార్యక్రమం కూడా చేస్తాం.
ప్రతి మంగళవారం ఫ్రీ ఓపీ చూస్తారు డాక్టర్ గారు హాస్పిటల్లో.
లేదు, నేను మొన్న
కార్డుకి డబ్బులు కట్ట తీసుకో.
నేను నెలకోసారి చేయించుకుంటాను, ఒకసారి చేయించు. ఒక ఆయన వస్తుంటారు, మా పిల్లల తాలూకులు వస్తారు.
నాన్నగారే కదా.
ఏంటి అలా అక్కడ ఆ డాక్టర్ గారు ఫోన్ చేసి ఎలా
నేను బ్లడ్ పడడానికి కూడా చిన్న అనుభవం. నెంబరు నిన్న అక్కడికి వెళ్ళారా మీరు? అమ్మా మీ నెంబర్ ఎంతమ్మా? ఇరవై మూడు.
ఆవిడ కూర్చోండమ్మా, పిలుస్తారు డాక్టర్ గారు. అలా కాదు, మనోన్నే పెట్టమనిపోయావు నీకు లైవ్ లొకేషన్ తెలుసు కదా, అదే ప్లేస్. అమ్మా షుగర్ ఉందా లేదా? ఆ, కూర్చో అమ్మా, పిలుస్తారు పిలుస్తారు, కూర్చో డాక్టర్ గారు.
ఇప్పుడు ఆరింటి ఇప్పుడు చాలా ఉంటుందండి.
మాట్లాడుతున్నప్పుడు సరేలే ఇంకెందుకులే మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్నాం కదా, అది ఇది కొట్టేస్తావా కేబుల్?
డెబ్బై ఐదు ఉంటాయా?
ఇక్కడ ఆ టెంట్లోకి వెళ్ళిపోవాలండి, ఇక్కడ ఎవరు ఉండకూడదు. ఆ టెంట్లోకి వెళ్ళిపోవాలి.